అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 4 దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా మన గొల్ల కుర్మ సంఘం సోదరులు అందరూ కూడా మన కార్యాలయంలోకి వచ్చి దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి జరుపుకోవాలని కోరడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు ఏదైతే నిజంగానే ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా దొడ్డి కొమరయ్య గారు దేశ్ముఖుల నుంచి తర్వాత నిజాం పాలన అప్పుడు ఎదుర్కోవడం జరిగింది. వాళ్ళను భూమి కోసము, కేవలం ఇంకా వడ్ల కోసం కూడా ఇందాక చూసినట్టుగా భుక్తి కోసం కూడా వారు పోరాటం చేయడం జరిగింది. వారి అన్నయ్య మల్లయ్య గారు కూడా మల్లయ్య గారికి తోడుగా వెళ్ళినప్పుడు 1946 జూలై 4 రోజు తుపాకీతో కాల్చడం వల్ల మరణించడం జరిగింది. వారి ఆశయాలు చాలా గొప్పవి. ఈ రోజున మనం అందరం కూడా ఇలా ఉన్నాము అని అంటే దేశ్ముఖుల నుంచి కానీ నిజాం పాలన నుండి విముక్తి పొందడానికి పోరాట యోధుడు శ్రీ దొడ్డి కొమరయ్య గారు. వారి ఆశయాలను మనం ఖచ్చితంగా అందరం కూడా నెరవేర్చాలి. అలాగే మనం ఈ రోజున నిజంగా ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామనంటే ఇలాంటి మహనీయుల వల్ల, పోరాటాల వల్ల అని నేను చెప్పకనే చెప్పుకోవచ్చు. అందరం కూడా ఇప్పుడు అందరం హ్యాపీగా ఉంటున్నాం. ఇలాంటి పోరాటం చేయకుండా మనం వారు పోరాటాలు చేస్తే మనము ఆస్వాదిస్తున్నాం వాటిని. కాబట్టి వీళ్ళ అమరత్వాన్ని గుర్తించాలి. అదేవిధంగా ప్రభుత్వం వీరి వర్ధంతి జయంతి కూడా జరపడం జరుగుతుంది. ఇంతకుముందు జిల్లా కేంద్రంలో కూడా జరపడం జరిగింది మార్నింగ్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అలాగే మనం ఏదైతే ఉందో దేశ్ముఖుల నుంచి నిజాం పాలన నుంచి విముక్తి పొందిన తర్వాత పివి సంస్కరణలకు కూడా వీరి పోరాటం సాధకత అయ్యింది, ఇందాక వినడం జరిగింది. అంతేకాకుండా మనం అందరం కూడా వారి ఆశయాలను నెరవేర్చాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన గొల్ల కుర్మ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you.